Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. గదిలో బంధించి కొడితే పిల్లి కూడా పుల్లా తిరుగుబడుతుందనేది సామెత. సినీ పరిశ్రమను అన్ని విధాలుగా అవమానించిన ఏపీ సీఎం జగన్కు సరిగ్గా ఎన్నికల వేళ ఆ సినీ పరిశ్రమ నుంచే షాకుల మీద షాకులు తగులుతున్నాయి. సినీ పరిశ్రమ నుంచి ఒక్కొక్కరుగా జగన్కు వ్యతిరేకంగా జనసేనానికి మద్దతుగా బయటకు వచ్చి గొంతు విప్పుతున్నారు. వీరిలో న్యాచురల్ స్టార్ నాని ప్రముఖంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో జగన్ సర్కార్ సినిమా టికెట్లను తగ్గిస్తూ తీసుకున్న నిర్ణయాన్ని విమర్శించిన కారణంగా నానిని జగన్ సర్కార్ నానా విధాలుగా ఇబ్బందులకు గురి చేసింది, పెట్టరాని కష్టాలు పెట్టింది, ఆయన సినిమా విడుదలకు అడ్డంకులు సృష్టించింది. సినీ పరిశ్రమకు మేలు కోసం అంటూ వైసీపీ తీసుకున్న నిర్ణయాన్ని ప్రశ్నించినందుకు సర్కార్ నిర్ణయం సినీ పరిశ్రమ మేలు కాదు కీడు చేస్తుందంటూ చెప్పినందుకు నానిపై పలువురు వైసీపీ నాయకులు కూడా దాడికి దిగారు, విమర్శలు గుప్పించారు, అనరాని మాటలు అన్నారు. అంతటితో కాకుండా ప్రభుత్వాన్ని విమర్శించడానికి నాని స్థాయి ఏమిటంటూ కూడా నిలదీశారు. అయితే అంతేకాకుండా అప్పట్లో ఆయన సినిమా శ్యామ్ సింగరాయ్ విడుదల సమయంలో అనేక అడ్డంకులు కూడా సృష్టించారు. అప్పటికీ నాని మౌనంగా ఉన్న అకారణ ద్వేషాన్ని పెంచుకొని ఆయన్ను నానా ఇబ్బందులకు గురి చేసిన వైసీపీకి ఇప్పుడు నాని సరైన బదులిస్తున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే టిట్ ఫర్ టాట్ అని చెప్పుకోవచ్చు జగన్కి. ఇప్పుడు సరిగ్గా ఎన్నికల ముంగిట అది వైసీపీకి గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్న వేళ నాని తన గళాన్ని విప్పారు. వైసీపీకి వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్కు మద్దతుగా ముందుకొచ్చారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు సిద్ధమన్న సంకేతాన్ని ఇస్తూ తన ప్రచారానికి తానే బెస్ట్ ఆఫ్ లక్ చెప్పుకున్నారు న్యాచురల్ స్టార్ నాని. పవన్ కళ్యాణ్ను పొగడ్తలతో ముంచెత్తారు. దీంతో నాని నాడు వైసీపీ తనను వేధించిన తీరుకు టిట్ ఫర్ టాట్ అన్న చందంగా పోలుస్తున్నారు పరిశీలకులు. అయితే తన సినిమా శ్యామ్ సింగరాయ్ విడుదల సందర్భంగా వైసీపీ ప్రభుత్వం తన పట్ల వ్యవహరించిన తీరుకు ఇప్పుడు సరైన బదులిచ్చినట్లుగా అంటున్నారు పరిశీలకులు. అయితే తెలుగు సినిమా ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీకి ఉన్న క్రేజ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. ఇక వీళ్ళతో పాటుగానే సాయిధరమ్ తేజ్ కూడా పవన్ కళ్యాణ్కి మద్దతుగా పిఠాపురంలో ప్రచారం నిర్వహించారు. సో ఎలాగైనా పవన్ కళ్యాణ్ గెలిపించాలని చెప్పి అక్కడ ఉన్న ప్రజలతో మమేకమయ్యారు. ఇక రామ్ చరణ్ కూడా పవన్ కళ్యాణ్ మద్దతుగా మాట్లాడాడు. ఇక ఇప్పుడు హనుమాన్ సినిమాతో సూపర్ సక్సెస్ అందుకున్న తేజ సజ్జా కూడా పవన్ కళ్యాణ్కి సపోర్ట్గా తొందరలో జరగబోయే ఒక బిగ్ డే కోసం మేమంతా ఎదురు చూస్తున్నాం, మీరు ఎలాగైనా మమ్మల్ని తలెత్తుకునేలా చేయండి సార్ అంటూ పవన్ కళ్యాణ్ మద్దతుగా తను పెట్టిన పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ మారింది. ఇక ఈ లెక్కన స్టార్ హీరోలు పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తే అధికార పార్టీ నుంచి వాళ్ళ సినీ కెరీర్కి ఏదైనా ఇబ్బంది రావచ్చు, వాళ్ళు ఏ రకంగానూ స్పందించడం లేదు. కానీ యంగ్ హీరోల నుంచి పవన్ కళ్యాణ్కి మంచి రెస్పాన్స్ వస్తుందని చెప్పాలి. ఇక ప్రస్తుతం ఉన్న యంగ్ హీరోలు కూడా ఎవ్వరికీ భయపడకుండా ధైర్యం చేసి మరి Janasena ని pawan kalyanకి మద్దతు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే pawan kalyanకి ఎవరైనా మద్దతుగా మాట్లాడితే చాలు, అధికారంలో ఉన్న గవర్నమెంట్ వాళ్ళని ఏదో రకంగా హింసించడం మనం చాలాసార్లు చూసాం. అయినా కూడా వీళ్ళు pawan kalyanకి సపోర్ట్ చేయడం అంటే నిజంగా గ్రేట్ అని చెప్పాలి. సో ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.